హలో అండి, నేను ప్రతిరోజు ఏదో ఒక స్టిచ్చింగ్ చేస్తూ, లేకపోతే శారీ ప్రీప్లేటింగ్ చేస్తూ, వీడియోస్ తీసి ఎడిటింగ్ చేసి చాలా కష్టపడి ప్రతిదీ నేను పోస్ట్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మీకు అందరికీ కూడా ఒక అవగాహన ఉంటుంది, దీనివల్ల యూజ్ ఉంటుందని చెప్పే కదండి నేను ఎంత కష్టపడి చేస్తున్నాను. కానీ ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ కొత్త వాళ్ళు ఎవరు చేసుకోవట్లేదు, అలాగే పాత వాళ్ళు లైక్ చేయరు, ఏమీ చేయరు. కనీసం ఒక కామెంట్ పెట్టాలన్నా సరే ఎంతో బాధపడుతున్నారు, ఒక లైక్ చేయాలంటే బాధపడుతున్నారు. ఎందుకండి ఇన్ని వీడియోస్ చేసి ఎంత కష్టపడి ఇంట్లో వాళ్ళతోటి తిట్లు తిని ఇంట్లో పనులన్నీ మానేసుకుని మీ అందరి కోసం ఏవో చెయ్యాలని కొత్త పిచ్చోడు గడ్డ పొద్దు ఎరగడంట, అలాగున్నది నా పరిస్థితి. ఇన్ని చేసినా సరే యూజ్ ఏమన్నా కనపడుతుందా అంటే ఏమీ లేదు. ఇదిగోండి ఇప్పుడు ఒక గౌన్, ఒక టాప్ స్టిచ్ చేశాను. ఈ టాప్ చూపించాలని అనిపించింది, కానీ ఈ చూసినా సరే యూజ్ లేదు అని మళ్ళీ ఇంకొక వైపు బాధ కలుగుతుంది. ఎక్కడో హైదరాబాద్ నుంచి వచ్చింది ఈ టాప్ స్టిచ్చింగ్ కోసం అంటే మరి చూడండి, ప్రతి ఒక్కళ్ళు ఎంతో దూరం నుంచి కూడా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, కానీ మనకి తెలిసిన వాళ్ళలోనే మనకి ఎంకరేజ్ చేయట్లేదు. Thank you.